అకేషన్ లొకేషన్ అనేది తెలుగు వారి వేడుక అంటే అంగీకరించామో ఆ డిబేట్ ని జరగాలి అనేది ప్రజా సమస్య ఇది ఇది ప్రజల సమస్య ఇది ఇది రాజకీయమైన సమస్య కాదు ఇస్తున్న ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన సమస్య వాళ్ళందరూ అంతే ఇబ్బంది ఈ సమస్య కాబట్టి జరగాలి డిబేట్ జరగాలి తీసుకు ప్రధాన వ్యతిరేకంగా వద్దవ్వాలి అప్పుడే అప్పుడే ముందుకెళ్తాం అంతేగాని మాకు ఇంకో దురుద్దేశం అధ్యక్ష అధ్యక్ష మెడికల్ కాలేజెస్ ఇష్యూస్ మీద మెడికల్ కాలేజ్ ఇష్యూ మీద షార్ట్ డిస్కషన్ ఒప్పుకోవడం జరిగింది బిజినెస్ అడ్వైజరీ కమిటీలో కూడా ఓకే చేశాము కానీ గ్రూప్ ఏ గ్రూప్ బి మినిస్టర్స్ ఉండటం వల్ల కొద్ది క్లాష్ వచ్చింది దాని గురించి ఈ రోజు కన్ఫర్మ్ చేస్తామని కూడా ఆ రోజు చెప్పారు ఈ లోపు మీరు బీఎస్సీ మీటింగ్ పెట్టారు రాజేంద్ర ప్రసాద్ గారు రాజేంద్ర ప్రసాద్ గారు విత్ రెస్పెక్ట్ టు ద చైర్ అధ్యక్ష ఎల్ఓపి గారు ఫోర్ చేశారు ట్రెడిషన్స్ గురించి కస్టమ్స్ గురించి మీ ఎల్ఓపి గారి గురించి మాట్లాడాలండి అధ్యక్ష ముందు సభని ఆర్డర్లో పెట్టిన తర్వాత ఆయన మాట్లాడితే బాగుండేది అధ్యక్ష వారు సభ్యుల్ని వారిని కూర్చోమండి కూర్చోమన్న తర్వాత వారు మాట్లాడితే బాగుండేది సభని ఈ రోజున ఆర్డర్లో పెట్టకుండా ఈ రకమైనటువంటి నియమావళి ఎక్కడా లేదా అధ్యక్ష ఈరోజు నియమావళికి వ్యతిరేకంగా జరుగుతా ఉంది సభ అధ్యక్ష ఈ శాసన మండలి ఈ రోజు స్టార్ట్ అయింది కాదు అధ్యక్ష గత ప్రభుత్వంలో కూడా శాసన మండలి ఉంది తమరే అధ్యక్షులు ఉన్నారు ఒక్క రోజైనా సరే సభ్యులు ఓడిఎం మీదకి వచ్చిన సందర్భాలు ఉన్నాయా సభ్యులు మీ దగ్గరికి వచ్చినప్పుడు సభ జరపడం అనేది పద్ధత సభను అదుపులో పెట్టండి అధ్యక్ష బిఏస్ లో డిస్కస్ చేశారు అది ఎప్పుడు వస్తుంది అనేది వీళ్ళిష్టం కాదు అధ్యక్ష ప్రభుత్వం ఇష్టం అది ఈ సెషన్ లో కంపల్సరీగా ఇది అవసరం అధ్యక్ష ఇది అవసరం ప్రభుత్వానికి కూడా ఈ ఇష్యూ చాలా చాలా అవసరం మేము తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజల శ్రేయస్సు గురించి తీసుకున్నటువంటి నిర్ణయం ఇది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుందని చెప్తాం అధ్యక్ష మీరు మీరు ఏదైతే ఎజెండాలో పెట్టారు ఆ ఎజెండా ప్రకారం తీసుకోండి ఈ రోజు ఎజెండాలో ఒక ఇష్యూ తీసుకున్నారు రేపు ఇంకోటి తీసుకోండి ముందు సభ సభ అదుపులో పెట్టండి అధ్యక్ష అధ్యక్ష సభ అదుపులో పెట్టండి తమరే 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 గత గవర్నమెంట్ చైర్మన్ గా ఉన్నారు మేము సభ్యులుగా ఉన్నాం ఓడియం దాటు అక్కడికి రాలేదు అధ్యక్ష మీరు గీసిన గేప్ దాట్ రాలేదు ఈరోజు కావాలని మీ చుట్టుముట్టు వస్తుంటే మీరు సభ నడపడం ఇది మంచి విధానం కాదు దయముంచి మీ పవర్స్ ఉపయోగించండి సభ సజావుగా జరగడానికి సహకరించమని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష ప్లీజ్ ఎందుకండి మీ సీట్లోకి వెళ్ళండి పోడియం దిగాలి మీరు రోజు పోడియం మంచి పద్ధతి కాదు మీరు నిరసన అనేది సీట్లో చేయాలి తప్ప పోడియం దగ్గర వచ్చి మెడికల్ కాలేజీల మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజీల పోయి చచ్చ వెంట మెడికల్ కాలేజీల పోయి చచ్చ వెంట మెడికల్ కాలేజీల పోయి చచ్చ వెంటనే చెప్పాలి మీ మీ సభ్యులకి సీట్లకు కూర్చొని దర్శనం తెలియజేయమం సైలెంట్ గా ఉంటాం మేము మాట్లాడితే సైలెంట్ ఉంటుంది విధానం కాదు ఇది పద్ధతి కాదు అధ్యక్ష పద్ధతి అధ్యక్ష అపోజిషన్ లీడర్ మాట్లాడినప్పుడే సైలెంట్ గా ఉంటాం మీరు మాట్లాడినప్పుడు అడవి చేస్తాం పద్ధతి దగ్గర ఉంటుంది হাউস ইজ এক ফার